సురేషు సుహానా కొత్తగా పెళ్ళైన జంట. పెళ్ళైన జంటతో ఇల్లంతా చుట్టాలతో చాలా సందడిగా ఉంది. ఇక సుహానా చాలా అత్యాసపరురాలు, ఎప్పుడూ డబ్బు కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. బంధువులందరూ వెళ్ళిపోయాక సుహానా, మా ఆయన్ని ఈ అత్తగారిని గుప్పుట్లో పెట్టుకుంటే నేను చాలా డబ్బు సంపాదించవచ్చు, వీళ్ళను ఉపయోగించుకుని ఇప్పుడే ఆ ప్లాన్స్ మొదలు పెట్టాలి అనుకుంది. ఇక సురేష్ సుహానా దగ్గరికి వచ్చి,
సుహానా, నీకు ఇక్కడంతా సౌకర్యంగానే ఉంది కదా, ఏదైనా ఇబ్బందిగా ఉంటే నాతో చెప్పు
అన్నాడు. దానికి సుహానా, నాకే ఇబ్బంది లేదండి, కాకపోతే ఇక డబ్బు సంపాదించాలి, ఇక రేపటి నుంచి ఆ పనులన్నీ మొదలు పెట్టాలనుకుంటున్నాను నాను అంది. దానికి సురేష్,
ఇప్పుడే కదా సుహానా మన పెళ్ళయింది, ఎందుకు అప్పుడే డబ్బు గురించి అంత ఆలోచిస్తున్నావు? నువ్వు దాని గురించి ఏం పట్టించుకోకు
అన్నాడు. దానికి సుహానా, అలా కాదండి, ఇప్పుడే డబ్బు సంపాదించాలి, రేపటి నుంచి నేను ఆ పని మొదలు పెడతాను, నాకు అడ్డు చెప్పొద్దు అని చెప్పింది. ఆ తర్వాత రోజే సచివాలయానికి వెళ్ళి, ఏమండి ఇక్కడ ఏమైనా వాలంటీర్ పోస్టులుంటే చెప్పండి అని అడిగింది. దానికి అక్కడున్న వ్యక్తి,
వాలంటీర్ పోస్టులున్నాయి, రేపే వచ్చి జాయిన్ అవ్వండి
అని చెప్పాడు. అక్కడి నుండి ఒక హోటల్కి వెళ్ళి, ఇక్కడ ఫుడ్ డెలివరీ పోస్టులు ఏమైనా ఉంటే నాకు ఇవ్వండి అని అడిగింది. ఆ వ్యక్తి,
తప్పకుండా ఉన్నాయి, రేపే వచ్చి జాయిన్ అవ్వండి
అని చెప్పాడు. ఆ పని అయ్యాక వీధుల్లో ఉన్న ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి,
మీ పిల్లలందరినీ ట్యూషన్కి పంపించండి, సాయంత్రం నుంచి ట్యూషన్ చెప్తాను, చాలా బాగా చెప్తారు
అని చెప్పింది సుహానా. తర్వాత రోజు పొద్దున్నే ఇంట్లో హోటల్ స్టార్ట్ చేసి భర్త అత్తగారితో పనులన్నీ చేయించేది. ఆ పని అయ్యాక వాలంటీర్గా ఇంటింటికి వెళ్ళి, తాతగారు పెన్షన్ తీసుకోండి, ఈ నెల పెన్షన్ తెచ్చాను అని చెప్పేది. ఆ పని అయ్యాక ఎక్కడెక్కడ అడ్రస్ వచ్చాయో వాళ్ళందరి ఇళ్ళకి వెళ్ళి ఫుడ్ కూడా డెలివరీ చేసి వస్తూ ఉండేది. ఇక సాయంత్రం పూట పిల్లలకి ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టింది. ఏయ్ అందరూ బుక్స్ తీయండి అంటూ పాఠాలు చెప్పేది. అలా పగలు రాత్రి విరామం లేకుండా అన్ని పనులు చేస్తూనే ఉండేది. విశ్రాంతి అనేదే తీసుకునేది కాదు. ఒకరోజు పని వల్ల వచ్చిన డబ్బులన్నీ లెక్క పెడుతూ ఉండగా అక్కడకు వచ్చిన తన భర్త సురేష్,
సుహానా, ఇలా నిద్రాహారాలు మానేసి నువ్వు పని చేస్తూ ఉంటే నీ ఆరోగ్యం ఏమవ్వాలి
అని అన్నాడు. అత్తగారు కూడా, అవునమ్మా సుహానా, నీ ఆరోగ్యం చూసుకో అని చెప్పింది. దానికి సుహానా,
తిండి నిద్ర లేనంత మాత్రాన ఏమైపోతుంది? ఊరికే అస్తమాను నన్ను విసిగించొద్దు, డబ్బు సంపాదించడమే నాకు ముఖ్యం. మీరు వెళ్ళి తిని హాయిగా నిద్రపోండి, నన్ను మాత్రం విసిగించకండి
అంటూ కసిరింది. తర్వాత రోజే సుహానాకు చాలా నీరసంగా అనిపించింది.
ఏంటి నాకు కళ్ళు తిరుగుతున్నాయి,
పడిపోయేలా ఉన్నాను ఆ అంటూ పడిపోయింది. సుహానాని హాస్పిటల్లో జాయిన్ చేశాక సురేష్
డాక్టర్ గారు, సుహానాకి ఇప్పుడు ఎలా ఉంది?
అని అడిగాడు. దానికి డాక్టర్,
ఈవిడ చాలా కంప్లైంట్సే తెచ్చుకుంది తిండి నిద్ర మానేసి. ఈవిడ 6 నెలల వరకు బెడ్ రెస్ట్ ఉండాలి. అలా ఉంటేనే ఈవిడ లేచి తిరగలుగుతుంది.
అంటూ చెప్పాడు. అప్పుడు సుహానా,
ఇదంతా నా తప్పే. మీరందరూ ఎంత చెప్పినా వినలేదు. ఇప్పుడు నా ఆరోగ్యం పాడు చేసుకున్నాను. డబ్బు డబ్బు అంటూ ఆహాహా
అంటూ ఏడ్చింది. అదంతా విన్న సురేష్,
సుహానా, నువ్వేం భయపడద్దు. నేను అమ్మ నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాం.
అని చెప్పాడు. సుహానా వాళ్ళ మంచితనం అర్థం చేసుకుంది. అంతేకాక తన భర్త అత్తగారితో సంతోషంగా ఇంట్లోనే ఉండేది.